ఇదైతే ఏం dosa అనుకుంటున్నారండి? ఇది వచ్చేసి గోధుమ రవ్వ గోధుమ పిండితో అయితే dosa అండి. చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా కలర్ఫుల్గా అయితే ఉంటుంది dosa. ఈ దోశకైతే మినప్పప్పు కానీ బియ్యం కానీ అవసరం లేదండి, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు కేవలం 10-10 నిమిషాల్లో. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు ఉప్మా రవ్వ కూడా తీసుకోవాలండి. అదే బన్సీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదండి, ఈ గోధుమ రవ్వ అయితే తీసుకోవాలి ఒక కప్పు. అలాగే ఇందులోకి పావు కప్పు శనగపిండి కూడా తీసుకోవాలి. ఇంకా కప్పు లేని వాళ్ళైతే, పావు కప్పు కొలత లేని వాళ్ళైతే ఒక 2 స్పూన్ల దాకా శనగపిండి అయితే తీసుకోవాలి. ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న పౌడర్ అయితే ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఈ పౌడర్ని అంతా ఒకసారి ఇలా బాగా స్పూన్తో అయితే కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇంకా అలాగే ఒక కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక స్పూన్ దాకా పంచదార కూడా వేసుకోవాలి. ఈ పంచదార వేయడం వల్ల మంచి కలర్ అలాగే క్రిస్పీగా అయితే వస్తాయండి. ఇప్పుడు టేస్ట్కి తగ్గినట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత నిదానంగా కలిపేసుకోవాలి. ఇంకొక కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. నాకు ఇక్కడ మొత్తం వాటర్ వచ్చేసి 2 కప్స్ దాకా అయితే పట్టింది. ఇంకా మనం తీసుకునే మెజర్మెంట్ బట్టి ఇంకా వాటర్ అయితే తీసుకోవాలి. మనం కప్పు గోధుమ పిండి, కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల వాటర్ అయితే పడుతుంది మనకు. ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలి. పిండి మొత్తాన్ని బాగా ఇలా కలిపేసుకోవాలండి. మీకు కలపడం ఇబ్బంది అయితే మిక్సీ జార్కి అయితే వేసుకొని ఒక పల్స్ ఇస్తే సరిపోతుందండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ముందుగా అయితే కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి.
ఈ పల్లీలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత కారానికి తగినంత మిర్చి కూడా వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక టమాటో కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా మనకు టమోటా సాఫ్ట్గా ఉడికిపోవాలండి, అంతవరకు అయితే వేయించుకోవాలి. ఇంకా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక ఇంచు అల్లం అయితే వేసుకోవాలండి. ఒక 5 వెల్లుల్లి రిబ్బలు కూడా వేసుకోవాలి. ఇంకా చూడండి, మనకి టమాటాలు కూడా సాఫ్ట్గా అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక జార్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే వాటర్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చట్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే తీసుకుంటున్నానండి. కూడా రెడీ అయిపోయిందండి. ఆ పోపు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మనకు పిండి కూడా బాగా నానిందండి. చూడండి, ఒకసారి స్పూన్తో అయితే బాగా కలిపేసుకుందాం. నేను ఇక్కడ ఏం వంట సోడా కూడా వేసుకోవడం లేదండి. ఇలా బాగా కలిపేసుకొని ఇంకా దోశలు అయితే వేసుకుందాం. కావాలంటే మీరు వంట సోడా కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఇక్కడ dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. ఇంకా dosa వేసే ముందరైతే ఒకసారి పిండినంతా బాగా కలిపేసుకోవాలండి. ఇంక ఇప్పుడు నేను dosa పిండి అయితే వేసుకున్నాను కదా, ఒక గెరిటె పిండి వేసేసుకొని ఇలా మొత్తం అనేసుకోవాలి. ఇంక ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా dosa అయితే మనకు ఒక సైడ్ అయితే కాలిందండి. ఇలా ఇంకా ఇంకొక సైడ్ అయితే తిప్పేసుకుందాం. చూడండి, దోశలు అయితే కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా పైన కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళైతే ఆయిల్ అయితే స్కిప్ చేయొచ్చండి. చూడండి, ఇంకా ఇంకొక సైడ్ కూడా కాలేసింది మనకు. ఇలా ఫోల్డింగ్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు మనకు dosa అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా.
ఇలా పైన మొత్తం ఆరిపోయిన తర్వాతే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా ఇంకా మనకు చూడండి dosa అయితే బాగా కాలింది కదా. ఇలా కింద సైడే బాగా రెడ్గా వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకొని మనం ఇలా కూడా రౌండ్గా చుట్టేసుకుందామండి. చూడండి, ఇంకా ఈ dosa కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా దీన్ని కూడా ప్లేట్లో అయితే పెట్టేస్తున్నా. ఇంకా ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. ఈ దోశలు అయితే మార్నింగ్ ఏ అడవుడి లేకుండా కేవలం 10-10 నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుందండి మనకు. ఇంకా ఈ దోశకైతే ఎలాంటి పప్పులు అయితే నానబెట్టే పని కూడా లేదండి. అలాగే బియ్యం కూడా నానబెట్టే అవసరం అయితే లేదు. ఇన్స్టెంట్గా కేవలం 10-10 నిమిషాల్లో చాలా క్రిస్పీగా చాలా కలర్ఫుల్గా ఉంటాయండి ఈ దోశలు అయితే. ఇంకా ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేస్తున్నానండి. మనం ఎలా కావాలంటే అలా కాల్చుకోవచ్చండి. ఒక సైడ్ అంటే ఒక సైడ్, టూ సైడ్స్ అంటే టూ సైడ్స్ అండి. ఇంకా మనకు ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఇంకా ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి అలాగే గోధుమ రవ్వ దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇంకా ఈ దోశలు మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.